హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి గణపతి పందిరిలో రెండవ రోజు అనగా ఆదివారం రోజున సాయంత్రం పిల్లలందరికీ అయితే సరస్వతి పూజ అయితే జరిగింది. ఆ పూజ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా సరస్వతి పూజని పిల్లలందరూ కలిసి ఎంత చక్కగా చేశారు అనేది కూడా చూసేయండి. లాస్ట్లో మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా ఆ ఫ్రెండ్స్తో అయితే ఒక వీడియో అండ్ అలాగే ఒక ఫోటో దిగేశాను అనమాట. సో మొత్తానికి ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా పంతులు గారు కూడా వచ్చేసారు. ఇంకా పూజకి పిల్లలందరూ కూడా వచ్చేస్తున్నారు. ఓకే, ఈలోపు మనమైతే వినాయకుడిని ఒకసారి వీడియో తీద్దామని చెప్పి తీశాను. మనకి ఆ రోజు బెలూన్స్తో అయితే డెకరేట్ అయితే చేశారనమాట. ఒక్కసారి చూసేయండి, బెలూన్స్తో గణపతి ఎంత అందంగా కనిపిస్తున్నాడో. అలాగే పందిరి మొత్తం బెలూన్స్ అయితే రెడీ చేసి పెట్టేశాము. ఓకే, మొత్తానికి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోని వాచ్ చేసేయండి. అండ్ అంతేకాకుండా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియో అయితే చూసేద్దాం.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వసిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఇది నమస్కారం కుర్యాత్. యజమానస్య హస్తో ప్రక్షాళ్య.
రెండవ రోజు సాయంత్రం మగపిల్లల చేత సరస్వతి పూజ జరిగిందండి. ఆడపిల్లలు కూడా పూజ అయితే చేశారు. అది ఎప్పుడు అనుకుంటున్నారా? అది ఫ్రైడే రోజునైతే జరిగింది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి.
మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే యజమానస్య గణపతిమండపే గణపతి సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పంచమ్యాం శుభతిథౌ వాసరः భానువాసరే శుభనక్షత్రే శుభయోగ శుభ బ్రహ్మాండనాయకస్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఫలసిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వకార్యానుకూల సిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం అఖండ విద్యా ఆయురారోగ్య అష్టైశ్వర్యా ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థేన సరస్వతి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం దీర్ఘాయుష్యాభిసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః సంకల్పిత వర్షే వర్షే ప్రయుక్త నవాన్నిక దీక్షయా పూర్వక శ్రీ వరసిద్ధి వినాయక వ్రత మహోత్సవాఖ్యే కర్మణి అద్య ద్వితీయ దివసే సాయంకాలే యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే.
అక్షింతలు దేవుడి దగ్గర.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః శ్రీదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్. పాదయోः పాద్యం సమర్పయామి. ఓం ఆపః పునంతు పృथिवीं పృथिवी భూతా పునాతు మాం పునంతు బ్రహ్మణస్పతిర్బ్రహ్మ భూతా పునాతు మాం. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ ఔపచారికేణ స్నానం. ఓం ఆపోహిష్టామయోః వస్తానవోర్జే తథాతన మహేరణాయ చక్షసే యో వశ్యపతమోరసస్తస్య భాగే దేహనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామభో యస్య. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఓం మృత్తికే హనమే పాపుణ్యన్నయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం మృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిర్ణుత మృత్తికే తయా హతేన పాపేన గచ్ఛామి పరమాం గతిం. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం బ్రహ్మా జయాయ నమః. ఓం బ్రహ్మాజయాయ నమః. మహాఫలాయ నమః. ఓం త్రిమూర్త్యై నమః. త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభ నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం కళారాత్రి నమః. ఓం కళాధరాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. వాగ్దేవ్యై నమః. వరారోహాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం లోకధాత్రే నమః. ఓం బ్రహ్మమాత్రే నమః. ఓం ప్రసన్నముఖపద్మాయై నమః. ఓం పద్మకాంతీ నమః. ఓం బిల్వవనస్థాయై నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే విఘ్నేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షత పూజాని సమర్పయామి. ధూపోజం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఓం మూర్ధానం దివో రతిం పృథివ్యా వైశ్వానరమృతాయ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్థం వా సత్యేన పరిశీలయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహా. ఓం అపానాయ స్వాహా. ఓం సమానాయ స్వాహా. ఓం ఉదానాయ స్వాహా. ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. గండూషణం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ మంగళనీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మధో దదాతి మనవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
తిప్పండి.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేస్యగం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
హర హర మహాదేవ్.
జై బోలో గణేష్ మహారాజ్ జై బోలో గణేష్ మహారాజ్ की జై.
की జై.
బోలో గణేష్ మహారాజ్ की. విష్ణవే స్వాహ. యజ్ఞాయ స్వాహ. ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సద్యోజాతం ప్రపద్యామి. సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమో. బలవికరణాయ నమో. బలాయ నమో. బలప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమో. మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య.
సో చూసారు కదండి, మగపిల్లలందరూ కూడా ఎంత చక్కగా భక్తి శ్రద్ధలతో గణపతి స్వామిని పూజిస్తున్నారో. అండ్ అంతేకాకుండా సరస్వతి పూజ ఎంత చక్కగా చేశారో చూసారు కదండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో చూసేసి ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేయండి. అండ్ అంతేకాకుండా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ అంతా అయిపోగానే మనకి ముందుగా మెయిన్ అంటే ఏంటి, పంతులు గారి ఆశీర్వాదం తీసుకోవాలి కదా. అలాగే ఇక్కడ పూజ మొత్తం కంప్లీట్ అవ్వగానే ప్రతి ఒక్క పిల్లవాడు వచ్చి పంతులు గారికి దక్షిణ తాంబూలం అనేది ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. సో ఇంకా వీడియో అయితే ఇంతేనమాట. ఇంకా అందరూ కూడా ఆశీర్వాదం తీసుకున్నాక ఆ తర్వాత వచ్చేసి మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగాము, అవి కూడా చూసేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye bye.